One two three four. Hi చెప్పండి అందరికి. చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పండి అందరికి. హాయ్ గైస్, గుడ్ మార్నింగ్ చెప్పు. హాయ్ గైస్, గుడ్ మార్నింగ్. నేనైతే ఈరోజు లేచినా, మీరందరు లేచినారా అని చెప్పు. Hi guys.
Very good. అబ్బో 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 అబ్బో.
మొత్తం డిచ్చు డిచ్చు కొట్టు, డిచ్చు కొట్టు. అటు కాదు, ఇటు ఇటు. నా నాకు డిచ్చు కొట్టు, నాకు డిచ్చు కొట్టు, డిచ్చు కొట్టు, డిచ్చు కొట్టు.
సాయంత్రం వరకు చూస్తాను మొత్తం. నాకు కూడా హుషారు నేను రెడీ అవుతాను.
వాడేమో అంటాడు, టీవీ పెట్టకుండా వేరు నాకు. ఇక్కడైతే రోహిత్ నాకు హెల్ప్ చేస్తున్నాడు. ఆనియన్ కర్రీ చేస్తాను అంటే ఆనియన్స్ అయితే కట్ చేసి ఇస్తున్నాడు. చూడండి, నేనైతే చపాతీ చేసేసిన. ఇంకా రో ఆనియన్స్ కటింగ్ అయితే రోహిత్ పని. హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇక్కడైతే నేను కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నా. మొత్తం ఎంత మంచిగా క్లీన్ అయిపోయిందంటే టోటల్గా అసలు ఫోర్ డేస్ అయింది నేను ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేయక. ఈరోజు క్లీన్ చేసిన అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే వాటర్ పడతాయి, టీ పడుతుంది, పాలు పడుతుంటాయి, అది మీద మీద తూడ్చడం అయిపోతుంది. ఈరోజు అయితే మంచిగా వాష్ చేసేసిన మొత్తం టైల్స్ ఇట్లా అన్నీ చాలా కూల్ ఉంది నాకైతే. ఇట్లా ఇల్లు క్లీన్ ఉంటే చాలా ప్రశాంతం అనిపిస్తుంది, మైండ్ అంతా కూల్ అనిపిస్తుంది నాకు. సో అందరు లంచ్ చేస్తారా? నేనైతే ఇప్పుడు లంచ్ చేయాలి. వన్ థర్టీ అవుతుంది, లంచ్ చేద్దాము. బాబుకి అయితే పెట్టేసిన, ఇద్దరికి కూడా పెట్టేసిన. రోహిత్కి స్కూల్ లేదు, ఎందుకంటే ఈరోజు యాన్యువల్ డే ఉంది వాళ్ళ స్కూల్లో. ఫోర్ ఓ క్లాక్కి వెళ్తాడట.
రేవంత్ దగ్గర ఎవరైనా ఉంటే నేను కూడా వెళ్తాను. ఎవరైనా అంటే మా సార్ ఉంటే నేను కూడా వెళ్తాను. సో తనైతే ఆఫీస్కి వెళ్ళారు. ఇప్పుడు లంచ్కి రాగానే మేము ఇద్దరం లంచ్ చేసేస్తాము. ఒకవేళ తను ఉంటే నేను కూడా యాన్యువల్ డేకి వెళ్ళాల్సి వస్తుంది. రమ్మ వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాము, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నేనైతే భానుని కలెక్షన్స్ దగ్గర శారీస్ తీసుకున్నా. సో అవి పార్సల్ అయితే ఇప్పుడే వచ్చింది. చూద్దాం లోపల శారీస్ ఎట్లున్నాయో. అయ్యో మరి రేవంత్ అన్ని కింద పడేస్తూ ఉంటాడు, నవ్వుతాడు. ఇవి చీరలు కవర్ లేదు, నాకు భయం అవుతుంది, మెల్లిగా కట్ చేస్తున్నా అందుకే. ఇగో ఇట్లా చీర ఓపెన్ చేద్దాం, మళ్ళీ చీర కట్ అయింది అనుకోండి. ఇది కలంకారీ శారీ అంటాం కదా, నాకు చాలా నచ్చింది ఇది, అందుకే ఇది తెప్పించుకున్నా నేను కలంకారీ శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్, బాగుంది కదా. రెండు ఇంకొకటి వచ్చేసి వచ్చేసి ఇట్లా ఉంటుంది, ఫాయిల్ ప్రింట్ ఏదో అంటారు కదా, కౌ డిజైన్స్, బాగుంది కదా, మంచిగా ఉంది, బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. బ్లౌజ్ ఎట్లా వచ్చిందో చూద్దాము. ఇది బ్లౌజ్ అనుకుంటా, ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు అనుకుంటా. సరే ఓకే, ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్, బాగుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. తీసుకున్నా, బాగుంది కదా.